ఓం నమశ్శివాయ హర హర మహాదేవ శంభో శంకర. డమ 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 మ్రోగింది డమరుకు నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకు నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. మెడలో నాగులు చేసింది చక్కని నాట్యము, గంగా భూమికి దించింది జల జలపాతము. మెడలో నాగులు చేసింది చక్కని నాట్యము, గంగా భూమికి దించింది జల జలపాతము. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. డమ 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 మ్రోగింది డమరుకనాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకనాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. ఆ ఎండి కొండలలో వెలసిన వంట, పార్వతమ్మకు ప్రాణంగా నిలసిన వంట. ఆ ఎండి కొండలలో వెలసిన వంట, పార్వతమ్మకు ప్రాణంగా నిలసిన వంట. సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైన వంట, శ్రీశైల మల్లేశుడై కరుణించావంట. సాక్షి గణపతి భ్రమరాంబలతో కొలువైన వంట, శ్రీశైల మల్లేశుడై కరుణించావంట. డమ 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 మ్రోగింది డమరుకనాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకనాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. గరళాన్ని కంఠములో నిలిపినావంట, మూడు కన్నులతో ముల్లోకాలు కాసినావంట. గరళాన్ని కంఠములో నిలిపినావంట, మూడు కన్నులతో ముల్లోకాలు కాసినావంట. డమ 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 మ్రోగింది డమరుకునాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకనాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. శివ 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 అంటే చాలు సిరులిస్తావంట, లయకారుడవై రుద్రభూమిలో నివసించేవంట. శివ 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 అంటే చాలు సిరులిస్తావంట. లయకారుడవై రుద్రభూమిలో నిలిసేవంట. డమ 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 మ్రోగింది డమరుకు నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకు నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. మెడలో నాగులు చేసింది చక్కని నాట్యము, గంగా భూమికి దించింది జల జలపాతము. మెడలో నాగులు చేసింది చక్కని నాట్యము, గంగా భూమికి దించింది జల జలపాతము. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. అక్కడ ఇక్కడ శివుడు నీలో నాలో గలడు, అంతా నిండిన శివుడు అంతర్యామి అతడు. డమ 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 మ్రోగింది డమరుక నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. డమ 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 మ్రోగింది డమరుకు నాదం, కైలాసములో కదిలింది శివుని పాదము. కైలాసములో కదిలింది శివుని పాదము. కైలాసములో కదిలింది శివుని పాదము.